कितनी सारी आंटी आ रही है, जल्दी चलो।
హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఏంటి వీడియోస్ చూపిస్తున్నాను కానీ ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదని వెయిట్ చేస్తున్నారా? సో నా వీడియోని మీరు స్కిప్ చేయకుండా కానీ లాస్ట్ వరకు చూసినట్లయితే మీకే ఏం చేస్తున్నానో వీడియో అర్థమవుతుందన్నమాట. సో ఇక్కడ ఇది వచ్చేసి మా క్వార్టర్స్లో, అంటే BSF క్యాంపస్లో పంజాబ్లో మా క్వార్టర్స్ బ్యాక్ సైడ్ అనమాట. సో ఇక్కడ ఏదైనా ఇది డ్రిల్ షెడ్ అంటాం మేము. అంటే ఇక్కడ మాకు యోగా క్లాసెస్ కానీ ఏ క్లాసెస్ అయినా సరే ఇక్కడే జరుగుతాయి. ఇదే మాకు లాంగ్ పెద్ద హాల్ అనమాట. సో ఈ హాల్లోనే మీటింగ్స్ కానీ, వెల్ఫేర్ ఏదైనా లేడీస్ మీటింగ్ కానీ, నార్మల్గా జనరల్గా ఏవైనా ఫంక్షన్స్, లేడీస్ ఫంక్షన్స్ కానీ, లేదంటే జెంట్స్ కూడా డ్యూటీ వాళ్ళకి కూడా ఇక్కడే అన్నీ కూడా జరుగుతాయి అనమాట. సో అందులో భాగంగానే మా స్కూల్ పిల్లలకు కూడా యాన్యువల్ డే ఫంక్షన్ అయితే జరిగింది. చూస్తున్నారు కదా, బ్లాక్ క్యాప్ వేసుకొని సిగ్గుపడుతూ వెళ్తున్నాడు అనమాట. అయితే యాన్యువల్ డే ఫంక్షన్కి మాకు పేరెంట్స్కి ఇన్వైట్ చేశారు. అంటే పార్టిసిపేటెడ్ బచ్చే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్కి మాత్రమే ఇన్వైట్ చేశారు. సో మా అబ్బాయి పార్టిసిపేట్ చేస్తున్నాడు అనమాట, for the first time అనమాట, ఎట్ the కూడా కాదు. అయితే మా పాపకి కొంచెం దెబ్బ తగలడం వల్ల మేము ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయించాము. సో ఆ వీడియో మీకు షార్ట్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. అయితే ఇది వచ్చేసి ఫైనల్గా మేమందరం కూడా, అంటే పార్టిసిపేటెడ్ పిల్లలందరూ కూడా ఫ్రంట్లో కూర్చున్నారు, పేరెంట్స్ అందరం కూడా బ్యాక్ సైడ్, టీచర్స్ అందరూ ఇంకా ఈ పిల్లల్ని కామ్గా ఉంచాలి కదా, అక్కడ అక్కడ నిలబడ్డారనమాట. సో ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది, అందరూ వచ్చేసారు కదా. ఫస్ట్ అయితే నర్సరీ పిల్లలు వచ్చి పంజాబీ డ్యాన్స్కి అయితే డ్యాన్స్ వేశారు, చాలా బాగా వేశారు. మీరే చూసి ఎంజాయ్ చేయండి ఒకసారి. ఎంత బాగా వేశారంటే చాలా క్యూట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారనమాట వాళ్ళు, చూస్తుండండి.
ਭੰਗੜਾ ਪਊਗਾ ਹੈਵੀ ਵੇਟ ਬੱਲੀਏ ਨੀ ਹੱਥ ਮਾਰ ਕੇ ਪੱਟਾਂ ਦੇ। ਭੰਗੜਾ ਪਊਗਾ ਹੈਵੀ ਵੇਟ ਬੱਲੀਏ ਨੀ ਹੱਥ ਮਾਰ ਕੇ, ਨੀ ਹੱਥ ਮਾਰ ਕੇ ਪੱਟਾਂ ਦੇ। ਭੰਗੜਾ ਪਊਗਾ ਹੈਵੀ ਵੇਟ ਬੱਲੀਏ ਨੀ ਹੱਥ ਮਾਰ ਕੇ ਪੱਟਾਂ ਦੇ।
Well done, well done మా నర్సరీ బాయ్స్ అండ్ గర్ల్స్ అనమాట, చాలా బాగా చేశారు. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి యూకేజీ చిల్డ్రన్, చాలా బాగుంది పాట అయితే, మస్తు మజా ఉందన్నమాట. చూస్తుండండి, మీరే చూసి ఎంజాయ్ చేయండి, మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఓన్లీ సాంగే అసలు ఎంత బాగుంది కదా, వీడియో వింటే ఇంకా చాలా బాగుంటుంది, వీడియో చూస్తే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. అక్కడ టీచర్ చేస్తుంటే పిల్లలు చేస్తున్నారు, చూసారా టీచర్ ఎలా గెంతుతున్నారో.
बंद डब्बा गुल। बंद दरवाजे खोल दे।
అట్లుంటది మనతో ముచ్చట అనేటట్టు మా బాబు వచ్చేసాడు అనమాట. వాళ్ళకి పొజిషన్స్ ఇస్తున్నారు వాళ్ళ మేడం డ్యాన్స్ వేయడానికి. మా అబ్బాయి డ్యాన్స్ ఇప్పుడు ప్రజెంట్ చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఈ 3 బాయ్స్లో లాస్ట్ బాయ్ అనమాట, బ్యాక్ సైడ్ ఉన్న లాస్ట్ బాయ్ మా అబ్బాయి. సో వాడి డ్యాన్స్ కూడా ఎంజాయ్ చేయండి. మీకు పూర్తి వీడియో కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా స్కిట్ అనమాట. పెద్ద పిల్లలు చేశారంటే 5th 4th class students చేశారు. ఇందులో తెలుగు అబ్బాయి కూడా ఉన్నాడు ఒక అబ్బాయి. సో ఇదేంటంటే ఆల్రెడీ మీ వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు ఛానల్లోకి వెళ్ళి చూసినట్టయితే వీడియో అప్లోడ్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? స్కిట్ చాలా బాగుంటుంది. సోషల్ మీడియా నుంచి పేరెంట్స్ పిల్లలు ఎలా ఉండాలో చెప్పే వీడియో అనమాట. అంటే సోషల్ మీడియా నుంచి ఏ విధంగా పిల్లలు పేరెంట్స్ బిహేవ్ చేయాలని చెప్పే వీడియో. నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లల ఫ్యాషన్ షో కాంపిటీషన్ అవుతుంది. ఒక్కొక్కరు వేరే లెవెల్స్లో. ఈ చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే రౌడీ వేషాలు వేస్తారు. ఇక్కడ స్టేజ్ మీదకి వస్తారు చూడండి, అప్పుడే అడుగులు నేర్చిన పాప ఇలా ఎలా బిల్డప్ ఇస్తున్నారో. వాళ్ళకి మేడం ఇంకా అందరికీ హాయ్ చెప్పండి అంటున్నారు. సో ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి చూసినట్టయితే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి ఉంటాయి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇది వచ్చేసి పెద్ద పిల్లల బాంగ్రా డ్యాన్స్ అనమాట, పంజాబీ మేల్ బాంగ్రా డ్యాన్స్. ఇది కూడా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. గానా చాలా బాగుంటుంది.
ఇంక ఇది వచ్చేసి లేడీస్ ఫీమేల్ బాంగ్రా డ్యాన్స్ అనమాట. చూడండి, బాగుంటుంది ఈ సాంగ్ కూడా చాలా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా annual day celebration చూసి బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళ ఫీమేల్ డ్యాన్స్ చూసి సిఓ సార్ మనీ ప్రజెంట్ అయితే చేశారు. నెక్స్ట్ అతను మాట్లాడుతున్నారనమాట, స్పీచ్ ఇస్తారు కొంతసేపు, వినండి హిందీలో.
आप लोगों ने बच्चों के लिए प्रोग्राम आया यहाँ पे, ये मैं यहाँ पर रह के कई सारे स्कूल्स में जाके, जो बड़े बड़े स्कूल्स हैं उसको भी देखा मैंने, और जितना।
ఇంకా ఇక్కడ పింక్ కలర్ స్వెటర్ వేసుకొని వస్తున్నారు కదా, ఆవిడ CO sir wife gift presentation చేస్తారు పిల్లలకి. ఈ విధంగా గిఫ్ట్ ప్రెజెంటేషన్ అంతా అయిన తర్వాత మేడమ్స్ కూడా కొంచెం పార్టిసిపేట్ చేశారనమాట. పంజాబీ డ్యాన్సెస్ వేశారు వాళ్ళు కూడాను, చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఇంకా ప్రోగ్రామ్ మీరు చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. సో నా ఛానల్ని మీరు సబ్స్క్రిప్షన్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారని, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి పేరెంట్స్కి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. స్కూల్ టీచర్స్, నెక్స్ట్ మా వెల్ఫేర్ టీచర్స్ ఇద్దరు కలిసి డ్యాన్స్ పార్టిసిపేషన్ చేశారనమాట. చాలా బాగా వేశారు. ఇవి కూడా పంజాబీ గానాకే వేశారు. చూసి ఎంజాయ్ చేయండి.
నేను పెట్టే వీడియోస్కి లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మేము వచ్చేసి బయటకు వచ్చి ఇక్కడ మాకు వెల్ఫేర్లోనే ఫోటోగ్రాఫర్ కూడా ఉంటారు. మేము ఫొటోస్ ఏం తీసుకోనక్కర్లేదు. మాకు అతని చేత మేము మాకు కావాల్సిన ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. బట్ ఏ పార్టీకైనా దేనికైనా సరే ఇంకా హస్బెండ్స్ అయితే ప్రెజెంట్ అవ్వడం ఉండదు, అటెండ్ అవ్వడం ఉండదు. మేమే చాయ్ పకోడా సమోసా తినేసి ఇంటికి వచ్చేసాం. Bye bye.